హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. చాలామంది రైతులు కూడా ఈ చాలామంది రైతులు కూడా పత్తి పంట అనేది వేయడం జరిగింది.
కొంచెం గట్టిగా మాట్లాడు.
వేసిన రైతులు పత్తి పంటలో కలుపు సమస్య నివారణ గురించి ఏదైనా హెర్బిసైడ్ మందు గురించి చెప్పమని చెప్పి ఫోన్స్ కాల్ చేయడం, కామెంట్ పెట్టడం జరుగుతూ ఉన్నదండి. మా ఏరియాలలో కొంచెం లేట్గా వేశారు, ఇంకా జర్మినేషన్ అనేది అక్కడక్కడే అయినవి. ఏపీ ఆంధ్రప్రదేశ్లో చాలామంది రైతులు వేసుకున్నారు, తెలంగాణలో కూడా వేసుకున్నారు. వేసుకున్న రైతులకు జర్మినేషన్ అయినవి. సో గడ్డి కూడా బాగా మొలిచినవి అన్న ఏం చేయాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. తీపియాలంటే చాలా కూల కూలులతో కూడుకున్నది ఖర్చు కాబట్టి మనం మనుషులు పెట్టి తీపిచ్చినా కూడా ఆ మొక్కలు అనేది కింద నుంచి ఊడిపోవడం జరుగుతుంది. కాబట్టి ముప్పై రోజుల పంటకు, సో మొలిచిన ఐదు నుంచి ముప్పై రోజుల పంటకు మనము ఈ గడ్డి మందుల గురించి, సరికొత్త గడ్డి మందు అండి ఇది, ఇది కొత్తగా వచ్చిందనమాట. సో గడ్డి మందు గురించి తెలుసుకుందాము. ఈ ఈ రెండు మందులతోటి, ఈ రెండు గడ్డి మందులతోటి హెర్బిసైడ్ ఏమేమి గడ్డి పోతవి సో చూసుకున్నట్లయితే ఈ రెండు కాంబినేషన్లు ఆకుజాతి గడ్డి ఏజిల్తో పోతవి, మిగతా జాతుల గడ్డులు అయితే హిట్వీడ్తో. సో సారీ అండి, అంటే చెప్పడం మర్చిపోయాను. మన ఈ ఏజిల్ తోటి, సో ఈ ఏజిల్ తోటి గడ్డి జాతి మాత్రమే పోతుంది. ఈ క్విక్విడ్ తోటి మనకు ఆకు జాతులు మరికొన్ని రకాల జాతు ఆకులు ఆ గడ్డ అయితే ఈ క్విక్విడ్ తోటి పోతుందండి. ఈ క్విక్విడ్ అగ్రిషైన్ వారి క్విక్విడ్ సరికొత్తగా అందించడం జరిగిందండి. సో ఇది చాలామంది రైతులు కూడా అప్పుడప్పుడు వాడుకున్నారు, బాగా రిజల్ట్ అయితే ఉంది. మార్కెట్లో అన్ని చోట్ల కూడా అవైలబుల్గా ఉంది. ముప్పై రోజుల పంటకు ముప్పై రోజులు దాటితే గడ్డి ముదిరిపోతే ఎన్నిసార్లు కొట్టినా అవి మొక్కలు చనిపోవు. అందుకోసం రెండు కూడా ముప్పై రోజుల పంటకు ఈ రెండు కలిపి వాడితేనే అన్ని జాతుల గడ్డులు అయితే గడ్డి జాతి కానీ ఆకు జాతి కానీ చనిపోవడం జరుగుతుంది. సో తీపిచ్చాలన్న చిన్న మొక్కలకు తీపిచ్చలేము. ఎక్కువగా ఈ ఇయరు పత్తి సాగు అయితే చేయడం చేశారు. మా తెలంగాణలో కొంతవరకు ఐడెంటిసిటీ పద్ధతి అంటారు ఇది. సో ట్రాక్టర్ తోటి బోదెగా తీపిచ్చి ఇలా సాల్ తీపిచ్చి వేస్తారు. సో దీంట్లో పాటు చేయాల్సిన అవసరం లేదు, పాటు చేయాల్సిన అవసరం లేదు. ఇట్లా మనము ఆ బోదె తీస్తాము, ఐడెంటిసిటీ పద్ధతి అంటారు దీన్ని. సో మనకు దగ్గర దగ్గరగా సాల్ తోట లెక్క, సో సాల్ పత్తి అయితే వేసుకోవచ్చు అన్నమాట. సో ఈ రెండు మందుల డోస్ చూసుకున్నట్లయితే క్విక్విడ్ అనేది ఎకరానికి రెండు వందల యాభై M L, so two fifty M L. అలాగే ఏజిల్ అనేది కూడా రెండు వందల యాభై ఎంఎల్, ఇది రెండు వందల యాభై ఎంఎల్, ఇది రెండు వందల యాభై ఎంఎల్ కలిపి కొట్టుకోండి. కొట్టేటప్పుడు ఒకే బిందెలో కలిపి కొట్టుకోవడం వలన అన్ని రకాల గడ్డి జాతి కానీ ఆకు జాతులు కానీ దీంతో పోతవి. ముప్పై రోజు సో ముప్పై రోజుల పంట వరకు అయితేనే ఇవి ఏ పంటలో ఉన్నా, సో పత్తి పంటకైతే ఎటువంటి హాని జరగదు.
సో మార్కెట్లో the క్విక్విడ్ ప్రైస్ క్విక్విడ్ మనకు అన్ని రకాలతో పోల్చుకుంటే కొంచెం బెటర్గా ఉంది, రీజనబుల్గా. అలాగే కొత్తగా వచ్చింది కాబట్టి మనకు బాగానే అయితే వర్క్ చేయడం జరుగుతుంది. సో ఇవి రెండు కలిపి మీ పత్తి పంటలలో కలుపు సమస్య కనుక ఉన్నట్లయితే దీని ద్వారా నివారించుకోండి. సో ఈ క్విక్వీడ్ అగ్రిషన్కి సంబంధించిన క్విక్వీడ్లో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే పైరితో బ్యాగ్ సోడియం టెన్ పర్సెంట్ ఎక్కడైనా ఏ షాప్లోనైనా ఇవి దొరుకుతుందండి. సో ఎక్కడైనా దొరుకుతుంది. తర్వాత ఎజిల్లో ఉండేది ప్రొపోకోనజో ఫాప్ అనే ఈసీ ఈ టెక్నికల్. సో ఈ రెండు కూడా ఎక్కడైనా దొరుకుతుంది. మిరప పంటలలో వాడుకోవచ్చు, పత్తి పంటలలో వాడుకోవచ్చు. సో మిరప పంట అంటే ఈ హిట్వీడ్ వాడకూడదు, ఓన్లీ ఈజీలే. అది కూడా నెల రోజుల పంటకే ఈజీలు ఒకటే వాడుకోవాలి. క్విక్విడ్ అనేది గుర్తుపెట్టుకోండి అండి. క్విక్విడ్ అనేది ఇది జాతి ఆకు జాతి గడ్డికి సంబంధించింది, ఇదేమో గడ్డి జాతికి సంబంధించింది ఈజీలు. ఈ రెండు కలిపి వాడడం వలన పత్తి పంటలలో ముందుగా ఎవరైతే వేసుకున్నారో గడ్డి బాగా పెరుగుతుంది, సో తీపిచ్చుకోలేము అనుకున్న వాళ్ళు ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున వేసుకోండి, వాడుకోండి. సో ఇంకా మీకు ఏదైనా ఫర్దర్గా పిచికారీ గురించి మీరు గడ్డి ఉన్నప్పుడు ఏదైనా కాంప్లెక్స్ అందించాలన్నా ఆ మొక్క తీసుకోవద్దు, గడ్డి ఎదుగుతుంది కాబట్టి ఆ మొక్క ఎదగకుండా చేస్తుంది. సో పదను ఉన్నప్పుడే కొంచెం కొట్టుకోండి, బాగుంటుంది. పదం లేనప్పుడు కొట్టుకుంటే కొంచెం అంటే ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ఏ వాడాలి, ఎక్కువ వాడితే ఎరుపు సమస్య అనేది వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. రెండు వందల యాభై ఎంఎల్ఏ క్విక్విడ్ అనేది వాడుకోండి. సో మనకు ఏదైనా ఇంకా పిచికారీ గురించి ముందుగా వేసుకున్నాము, మాకు యాభై అరవై రోజులు పంట వచ్చింది, ఏ స్ప్రే చేసుకోవాలనుకున్న వాళ్ళు ఏదైనా కామెంట్ చేయండి. మొదటి పిచికారీ ఏం చేసుకోవాలి, సెకండ్ పిచికారీ ఏం చేసుకోవాలి, దాని గురించి కూడా మనము వీడియో రూపంలో వద్దామండి. ఇవి రెండు గడ్డి జాతి మందులు మళ్ళా చూపిస్తున్నాను. అగ్రిషన్కి సంబంధించిన క్విక్విడ్, అలాగే మనకు ఎజిల్ ఆదామ వాళ్ళది ఆ ఏజిల్, ఇవి రెండు కలిపి వాడుకొని మీ యొక్క పత్తి పంటలలో ఉన్నటువంటి కలుపు సమస్యను నివారించుకోండి. So bye.